హలో అండి, welcome to our channel. ఈ రోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుదామండి. మా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఇక వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కథ ఏంటని అర్థమవుతుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ధీరజ్ దెబ్బలతో ఇంటికి రాగానే వేదవతి చాలా టెన్షన్ పడుతుంది. రే చిన్నోడా, అసలు ఏంట్రా ఈ దెబ్బలు, ఎలా తగిలాయి చెప్పరా అంటుంది. ఇక ధీరజ్ చిన్న గొడవ జరిగిందని అబద్ధం చెప్తాడు. అప్పుడు తిరుపతి మాత్రం, ఏంటి ఇప్పుడే కదా బండి మీద నుండి పడ్డావని చెప్పావు, అక్క వీళ్ళేదో దాస్తున్నారు, దీని వెనక ఏదో మతలబు ఉందక్క అంటాడు. ఇక వేదవతి ప్రేమను అడిగినా కూడా తను మాత్రం చెప్పదు. ఇక వేదవతి, మీరు నిజం దాస్తుంటే ఏం జరిగిందో ఏంటోనని నాకు భయంగా ఉందిరా అంటూ చాలా ఏడుస్తుంది. అప్పుడు సాగర్, అమ్మ తమ్ముడిని చంపాలని చూశారమ్మా, ఆ ఎదురింటి విశ్వగాడు సంక్రాంతి సంబరాలలో తమ్ముడిని చంపడానికి రౌడీలతో ప్లాన్ చేశాడమ్మా అంటాడు. ఇక వేదవతి, ఏంట్రా నువ్వు చెప్పేది, నా కొడుకుని చంపాలని చూశాడా, ఎంత ధైర్యం వాడికి, వాడి సంగతి చెప్తానంటూ బయటికైతే వస్తుంది. వద్దక్క, బావ వచ్చాక చూసుకుంటాడు అని తిరుపతి చెప్పినా కూడా వేదవతి మాత్రం వినిపించుకోదు. ఏంట్రా చూసుకునేది, వాడు నా కొడుకు మీద చేయి వేస్తాడా అంటూ బయటికైతే వస్తుంది. ఇక పాతికేళ్లుగా అడ్డుగోడగా ఉన్న ఆ గీతను కూడా దాటుతుంది. పాతికేళ్లుగా పుట్టింటికి దూరమైన వేదవతి ఇప్పుడు కొడుకు కోసం గీత దాటాల్సి వచ్చింది. తన ఇంటికి రాగానే, రేయ్ సేనాపతి, రేయ్ విశ్వగ్గా రండిరా, బయటికి రండిరా, భయపడి లోపల దాక్కున్నారా, రండిరా బయటికి అంటూ గట్టిగా అరుస్తుంది. అప్పుడు అందరు బయటికి వస్తారు, కానీ విశ్వక్ మాత్రం రాడు. ఇక శారదాంబ వేదవతి అలా అరుస్తుంటే వేదవతి ఏమైందే అంటుంది. ఇక వేదవతి, అమ్మా నువ్వు మాట్లాడకు అంటుంది. ఇక భద్రవతి, గీత దాటి మా ఇంటికి రావడానికి నీకెంత ధైర్యమే, లేచిపోయిన దానివి ఏ ముఖం పెట్టుకుని ఇక్కడికి వచ్చావు, అయినా ఏం మాట్లాడుతున్నవే అంటూ కోపం చేస్తుంది. ఇక వేదవతి, మాట్లాడతాను, మాట్లాడమే కాకుండా నా కొడుకు మీద చేయి చేసుకున్నందుకు ఒక్కొక్కరిని కొడతానంటూ చిటికలు వేసి మరీ చెప్తుంది. ఇక వాళ్ళకి తెలియదు కాబట్టి ఏం మాట్లాడుతున్నావు, నీ కొడుకు మీద చేయి చేసుకోవడం ఏంటి అంటాడు సేనాపతి. అప్పుడు వేదవతి, నా కొడుకుని చంపాలనుకున్నారు, పైగా ఏం తెలియనట్టు మాట్లాడుతున్నారేంటి అంటుంది. ఇక రేవతి అయితే, నా కూతురుని లేపుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు నీ చిన్న కొడుకు, మేమెక్కడ గొడవకు వస్తామా అనుకుని మా మీదకే గొడవకు వచ్చావా అంటుంది. ఇక సేనాపతి కూడా తను చెప్తుంది నిజమే కదా, నీ కొడుకుని చంపాలనుకుంటే ఆ రోజు నువ్వు ఆ రామరాజు గారిని పెళ్లి చేసుకున్నప్పుడే వాడిని చంపేసేవాళ్ళం, మర్యాదగా మాట్లాడకుండా ఇక్కడి నుండి వెళ్ళిపో అంటాడు కోపంగా. ఇక వేదవతి, ఏంటి వెళ్ళేది, తాడో పేడో తేల్చుకోవడానికి వచ్చాను, నా కొడుకుని చంపాలని చూసి ఏం తెలియనట్టు నాటకాలాడితే ఎలా ఊరుకుంటాను, అసలు ఎలా వదిలేస్తాను అనుకుంటున్నావు, పిలువు నీ కొడుకుని, ఆ విధవని పిలువు అంటూ విశ్వకునైతే పిలుస్తుంది. ఎరా పిరికి పందలు దాక్కోవడం కాదురా, బయటికి రారా అంటూ అరుస్తుంది. ఇక విశ్వకైతే బయటికి వస్తాడు. అప్పుడు వేదవతి చాలా కోపంతో విశ్వకు చెంపలు ఆ చెంప ఈ చెంప చెడ మెడ వాయిస్తుంది. నా కొడుకుని చంపాలనుకుంటున్నావా అంటూ చాలా కొడుతుండే. అప్పుడు శారదాంబ, అసలు ఏమైందే, నువ్వేం మాట్లాడుతున్నావు అంటూ చాలా టెన్షన్ పడుతుంది. అప్పుడు వేదవతి, వీడు సంక్రాంతి సంబరాలలో నా కొడుకుని చంపడానికి రౌడీలతో దాడి చేయించడమ్మా, అదృష్టం బాగుండి వాడికి ఏం కాలేదు, కానీ ఒంటి నిండా దెబ్బలతో ఉన్నాడు. అసలు వీడు కిరాయి రౌడీలతో నా కొడుకుని చంపించాలని చూస్తాడో లేదో వీణ్ణే అడగండి అంటుంది. ఇక భద్రావతి, అది నీ మీద నిందలు వేస్తుందిరా, పది మందిలో మనల్ని హంతకులు చేయాలని చూస్తుందిరా, నువ్వు ఇలా సైలెంట్గా ఉంటే ఏంటి, అదంతా నిజం కాదని చెప్పారా అంటూ నిలదీస్తుంది. ఇక విశ్వకైతే తలదించుకుంటాడు. అప్పుడు వేదవతి, అర్థమవుతుంది కదా, వీడు నా కొడుకు ప్రాణాలు తీయాలని చూశాడని మీకు అర్థమైంది కదా, ఏరా చేతగాని దద్దమ్మలా రౌడీలను పంపించి నా కొడుకుని చంపమని చెప్పడం కాదురా, నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే నువ్వొక్కడివే నా కొడుకుతో తలపడు, ఆ తర్వాత నువ్వు ఈ భూమి మీద బ్రతికి బట్ట కడతావో లేదో చూడరా అంటూ కోపం చేస్తుంది. అప్పుడే రామరాజు అయితే అక్కడికి వస్తాడు. తనకి ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కాదు. ఇక వేదవతి, పాతికేళ్లుగా మీరు నన్ను ఏమన్నా ఎన్ని మాటలన్నా ఎంత అసహించుకున్నా ఎంత ద్వేషించినా కూడా అన్నీ భరించాను. ఒక పనోడితో లేచిపోయిందని మీరు పదే పదే కాకుల పొడుచుకు తిన్నా కూడా కన్నీళ్లతో సహించాను. మీ చెల్లెలు చెప్పా పెట్టకుండా పెళ్లి చేసుకుందన్న బాధలో మీరున్నారు. అందుకే మీరు ఏమన్నా కూడా భరించాను, క్షమించాను. కానీ నా పిల్లల జోలికి వస్తే వాళ్ళు నా అక్క, అన్న, తమ్ముడా, అల్లుడా, నాకు అయిన వల్ల నా రక్త సంబంధమా అని నేను ఏది కూడా చూడను. ఏం చేయడానికైనా, ఎంత దూరం వెళ్ళడానికైనా, ఆఖరికి నిలువున తగలబెట్టడానికైనా సరే నేను వెనుకాడను. ఇప్పటి వరకు మీరు భద్రావతి అంటే ఏంటో చూశారు, రామరాజు అంటే ఏంటో చూశారు, కానీ వేదవతి అంటే ఏంటో మీరు చూడలేదు. ఇప్పుడు చూపించాల్సి వస్తుంది, అది గుర్తు పెట్టుకోండి అంటూ సవాల్ విసురుతుంది. ఇక రామరాజుతో చెప్పాలని చూసినప్పటికీ రామరాజు మాత్రం ఏది వినిపించుకోకుండా వేదవతిని లోపలికి రమ్మని చెప్పేసి ఇంట్లోకి అయితే వెళ్ళిపోతాడు. ఇక వేదవతి ఇంట్లోకి రాగానే, ఏవండి ఆ విశ్వగాడు మన చిన్నోడిని చంపించాలని చూశాడండి అని చెప్పినా కూడా రామరాజు మాత్రం అస్సలు వినిపించుకోడు. పైగా లెక్కల పుస్తకం మర్చిపోయానని చెప్పేసి కామాక్షిని తీసుకురమ్మని చెప్తాడు. ఏమండి మన కన్న ప్రేమ శ్రీరామ రక్షల చిన్నోడిని కాపాడిందండి, లేదంటే వాడికి ఏదైనా జరిగి ఉంటే మనం తట్టుకోగలమా అంటూ చాలా బాధపడుతుంది. కానీ రామరాజు మాత్రం తన మాటలు అస్సలు వినిపించుకోడు. పెద్దోడిని ఆఫీస్కి వెళ్ళమని చెప్తాడు. ఇక నడిపోడిని, రేయ్ నాకు రెండు చేతులున్నాయా, లెక్కలు నేనే చూడాలి, బస్తాలు నేనే ఎక్కించాలి, ఫోన్లు కూడా నేనే మాట్లాడాలి, ఇప్పటి వరకు మిల్లుకు రాకుండా ఇంట్లో ఏం చేస్తున్నావురా అంటూ కోపం చేస్తాడు. ఇక సాగర్ తమ్ముడు గురించి చెప్పాలని చూసినప్పటికీ తనని కోపం చేసి మిల్లుకైతే వెళ్ళమని చెప్తాడు. ఇక వేదవతి, ఏమండి ఈ రోజు చిన్నోడి ప్రాణాలు తీయడానికి ప్రయత్నించిన వాళ్ళు మళ్ళీ ఏదో ఒక రోజు అలాంటి ప్రయత్నం చేస్తారండి, అందుకే ఆ విశ్వగాడితో గట్టిగా మాట్లాడి వాడికి బుద్ధి చెప్పకపోతే ఎలా చెప్పండి అంటూ చాలా బాధపడుతుంది. కానీ రామరాజు మాత్రం తన మనసులో బాధ ఉన్నప్పటికీ పైకి మాత్రం సంబంధం లేనట్టు ప్రవర్తిస్తాడు. అప్పుడు వేదవతి, ఏవండి కన్న తండ్రిగా మీకు బాధ అనిపించట్లేదా? వాడెవడు ముక్కు ముఖం తెలియని వాడు అన్నట్టుగా మీరు అలా ఉంటున్నారు ఏంటండి? ఎలా ఉందిరా అని ఒక్క మాట కూడా వాడిని అడగరా? అసలు వాడిని అలా చూసి ఒక కన్న తండ్రిగా బాధపడడం కానీ ఓదార్చడం కానీ చేయరేంటండి? కనీసం తన వైపు కూడా చూడరా అంటూ చాలా ఏడుస్తుంది. దాంతో రామరాజు, వాడిని నేను చూడను, అసలు పట్టించుకోను, నా గౌరవ మర్యాదల గురించి ఆలోచించని వాడి గురించి నేను ఎందుకు ఆలోచించాలి? నాకు మానవత్వం లేదనుకో, అసలు నేను మనిషిని కాదనుకో, అంతేకాని ఇలాంటి వాళ్ళ గురించి నాతో చెప్పకు. నేను మిల్లుకు సంబంధించిన పుస్తకం కోసం మాత్రమే వచ్చాను అంతేనంటూ తన గదిలోకి అయితే వెళ్ళిపోతాడు. ఇక ధీరజ్ పాపం చాలా బాధపడిపోతాడు. పిల్లలకు చిన్న దెబ్బ తగిలినా కూడా ఆయన తట్టుకోలేరు, ఆయన ప్రాణం పోతున్నట్టుగా విలవిలలాడిపోతారు. అలాంటిది చిన్నుడి మీద హత్య ప్రయత్నం చేశారని చెప్పినా కూడా ఆయన మనసు చెలించలేదు అంటే ఆయనకి చిన్నుడి మీద కోపమే అనుకున్నాను, కానీ వాడి మొహం కూడా చూపించలేనంత ద్వేషం ఉందని అర్థమవుతుంది. నన్ను క్షమించరా చిన్నోడా అంటూ వేదవతి తన మనసులో కుమిలిపోతుంది. ఇక ధీరజ్ కూడా, నాన్న ఈ గాయాల నొప్పిని భరించగలుగుతున్నానే కానీ నీ ద్వేషాన్ని భరించలేకపోతున్నాను నాన్న, ప్లీజ్ నాన్న మాట్లాడు అంటూ తన మనసులో చాలా కుమిలిపోతాడు. ఇక మరోవైపు శారదాంబ రై ధీరజ్ను అలా ఎందుకు కొట్టించావురా, తను నీ చెల్లెలు మొగుడురా అంటూ కోపం చేస్తుంటే అప్పుడు విశ్వక్ వాడు నా శత్రువు కొడుకు, వాడిని నేను ఖచ్చితంగా చంపేస్తాను అంటాడు. ఇక భద్రావతి కోపంతో విశ్వక్ చెంప వాయిస్తుంది. చంపడమేంట్రా, చంపితే పరిష్కారం దొరుకుతుందా అంటుంది. ఇక విశ్వకైతే పగ్గ చల్లారుతుందత్త, పాతికేళ్ళ మన పగ్గ చల్లారుతుంది. చిన్నత్త ఒక పనుని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందని పాతికేళ్లుగా మీరు ఏడుస్తూనే ఉన్నారు. ఆ రోజే రామరాజు గారిని చంపేసి ఉంటే మీరు ఇలా బాధపడే వాళ్ళ, అసలు ఈ రోజు ప్రేమ గురించి మనము ఏడుస్తూ ఉండేవాళ్ళమా అంటాడు. ఇక సేనాపతి రేయ్ చంపడం అనేది పెద్ద పని కాదురా, రే అలా చేసినట్లయితే మన ఇంటి ఆడపిల్లకి మన మీద ద్వేషం పెరుగుతుంది కానీ తను మన ఇంటికి తిరిగి రాదురా అని చెప్తాడు. కానీ తండ్రి మాటలు అసలు వినిపించుకోడు. ధీరజ్ని ఎలాగైనా చంపేస్తాను అంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దు.